Ramoj టీవీకి స్వాగతం.
ఈ రోజు 17వ డివిజన్ లో కార్పొరేటర్ వినుత, అలాగే అమరు, విక్కీ అన్న, ఇంకా మన వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, నాయకులు, ప్రజలు, వైఎస్ఆర్సీపీ అభిమానులు అందరితో కలిసి మేము ఈ రోజు క్యాంపెయినింగ్ చేస్తున్నాము. ఈ రోజు ప్రజాస్పందన చాలా బాగుంది మాకు. ప్రతి ఒక్క స్కీము మాకు అందినాయని వాళ్ళే స్వయంగా చెప్తున్నారు. మీరు అసలు అడగాల్సిన పని లేదు, మేమే వేస్తున్నాం అంటున్నారు. మాకు ఈ రోజు అందుకోసమే మాకు ఈ రోజు క్యాంపెయినింగ్ చాలా ఈజీ అవుతుంది. అంటే ఏ దాన్ని మాకు క్వశ్చన్ చేయడం లేదు, ప్రతి ఒక్కటి మాకు అందుతున్నాయి అంటున్నారు. అనంతపురం విషయానికి వస్తే డెవలప్మెంట్ కానీ చాలా జరిగిందంటున్నారు. ఈ రోజు టీడీపీ వాళ్ళంటే డెవలప్మెంట్ జరగలేదంటున్నారు. అంటే డెవలప్మెంట్ అంటే వాళ్ళకి మీనింగ్ తెలియదు అనుకుంటున్నాం మేము. డెవలప్మెంట్ చూడాలి కదా ఒకసారి. ప్రతి ఒక్కటి ఎక్కడైనా కానీ ఎక్కడ మాకు కంప్లైంట్ రావడం లేదు. ఈ రోజు ఏదైనా పెన్షన్ విషయంలో కానీ, అమ్మఒడి విషయంలో కానీ, అంటే మహిళలకు మహిళా పక్షపాతిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్కరికి ఇల్లు కావాలి అనేది ప్రతి ఒక్కరికి ఒక కోరిక ఉంటుంది. ఆ కోరికను ప్రతి ఇంటికి చేర్చినటువంటి మన సీఎం గారు జగన్ గారు ప్రతి ఇంటికి మహిళల కళ నెరవేరుస్తున్నారు. ఈ రోజు పెన్షన్లు అయితేనేమి ఎలాంటి స్కీమ్స్ మాత్రము బాగా వస్తున్నాయని చెప్తున్నారు. ఈ రోజు అందుకేసమే మనం అనంత వెంకటరామరెడ్డి గారు అనంతపురంలో గెలుస్తారనే ఉద్దేశంతోనే తెలుగుదేశం వాళ్ళు అరాచకాలను సృష్టిస్తున్నారు. ఈ రోజు ఎలక్షన్స్ ఎప్పుడూ లేని విధంగా జరుగుతున్నాయి. అన్యాయానికి న్యాయానికి మధ్య, ధర్మానికి అధర్మానికి మధ్య జరుగుతున్నాయి. కానీ మేము చెప్తున్నాం, మా ప్రజాకోర్టులో మేమే కంపల్సరీగా గెలుస్తామని నిరూపిస్తామని మే 13వ తేదీ ప్రతి ఒక్కరూ ఓటు వేసి గెలిపించాలని కోరుతున్నాం. ప్రతి ఒక్క ఓటరు ప్రతి ఒక్కరు ఓటు వేస్తే మన కోసమే కాదు, మన ప్రాంతం బాగుపడుతుంది, మన నియోజకవర్గం బాగుపడుతుంది, అలాగే మనము మన రాష్ట్రానికి గానీ అవసరం అవుతుంది మన ఓటు అనేది. అందుకోసమే తెలుగుదేశం వారికి నేను మరీ ఇంకోసారి చెప్తున్నాను, ఎప్పుడైనా కానీ మేము అనంతపురం ప్రశాంతతకు మారుపేరు. అనంత వెంకటరామరెడ్డి ఉన్నంత కాలము అది ఎప్పటికీ తరిగిపోదని నేను చెప్తున్నాను. కానీ వాళ్ళు ఓడిపోతాము అనే నిరాశ నిస్పృహలతో ఉన్నారు కాబట్టి ఈ రోజు ఎస్సీ అయినటువంటి నగేష్ గారి పైన హత్యాయత్నం చేయడం జరిగింది. మా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఎస్సీలను, ఎస్టీలను, బీసీలను, మైనార్టీలను మేము గుండెల్లో పెట్టుకొని చూస్తున్నామంటే వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు వచ్చేసి వాళ్ళు వారిపైన దాడి చేయడానికి తెగబడుతున్నారు. అంటే ఇక్కడే తెలుస్తుంది మన ప్రజలు తెలుసుకోవాల్సిన అవసరం ఏముందంటే, అంటే వాళ్ళకు ఓటు వేసిన వాళ్ళని మాత్రమే వాళ్ళు కాపాడుతారు, ఓటు వేయని వాళ్ళని వాళ్ళు కాపాడలేరు అని ఈ రోజు తెలుస్తుంది. అంటే జన్మభూమి కమిటీలు రావాలా మళ్ళా, కానీ వాలంటీర్ల ద్వారా అభివృద్ధి జరగాల అని నేను అనంతపురం ప్రజలను ప్రశ్నిస్తున్నానండి. అనంతపురం అంటే ఆ వాలంటీర్ల ద్వారా స్కీములు అందుతుంటే వాళ్ళు జీర్ణించుకోలేకపోతున్నారు. వాళ్ళ అభివృద్ధిని, సంక్షేమాన్ని ఏనాడు వాళ్ళు ముందుకు తీసుకోవాలనుకోలేదు. వాళ్ళు ఓన్లీ గెలవడము అనే ఉద్దేశంతోనే చేస్తున్నారు. కానీ అది మేము ఈ రోజు ప్రజాకోర్టులో మేము గెలవనివ్వమండి. ఎందుకంటే మేము శాంతియుతంగా చేసుకుంటున్నాం. ప్రజాకోర్టులో ఎవరైనా ప్రజల మద్దతు కోరాలి. మేము ప్రజల మద్దతు కోరుతున్నాం. మాకు ఇప్పుడు అనంతపూర్లో డెవలప్మెంట్ జరుగుతుంది, స్కీమ్లు బాగా అందుతున్నాయి కాబట్టి అనంత వెంకటరామరెడ్డికే ప్రతి ఒక్కరూ ఓటు వేస్తామని అంటున్నారు. మే 13వ తేదీ అందరూ ఓటర్స్ అందరూ అనంతపురం అర్బన్ ఓటర్స్ అందరికీ నేను ఒకటే మనవి చేస్తున్నాను, ప్రతి ఒక్కరూ ఓటింగ్ లో పాల్గొనండి. అనంత వెంకటరామరెడ్డికి ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి ప్రతి ఒక్కరు గెలిపించాలని కోరుతున్నానండి.